హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే, మనం ప్రతిరోజు చేసుకునే స్నాక్స్ మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి పిల్లలు ఇష్టంగా తింటారు, ఒక్కొక్కసారి వదిలిపెడుతూ ఉంటారు. వాటిని ఇప్పుడు నేను మిక్సీ పట్టి లడ్డు చేయబోతున్నాను. టేస్టీ లడ్డు, బలమైన లడ్డు చేయబోతున్నాను. ఇప్పుడు వాటిని ఆ స్నాక్స్ అన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ వస్తుంది. వచ్చిన తర్వాత దానిలో కప్పు బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. ఇంతకుముందే మనము ఆ స్నాక్స్లోనే మనం యాలకి పొడి, నెయ్యి అన్ని పౌడర్స్ వేసాం కదా. ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకొని రబ్ చేస్తూ కలపాలి. తర్వాత దానిలో నెయ్యి కానీ లేదా వేడి నీరు కానీ వేసి బాగా లడ్డు కలిపి లడ్డు చుట్టుకోవటమే. ఎలానంటే సున్నుండలు చుడతాం కదండి, అదే మోడల్గా ఈ విధమైన లడ్డు చుట్టుకుంటే బలమైన లడ్డు తయారవుతుంది. ఈ లడ్డు ఇప్పుడు అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అంతేనండి.